స్వింగ్లో ఉన్నప్పుడే కెరియర్ పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. ఓ స్టార్ హీరోయిన్ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంది. ఇక కొన్ని రోజులు సౌత్ని దున్నేసే రేంజ్లో సినిమాలను లైన్లోకి పెడుతోంది.
హిందీ సీరియల్స్లో ప్రేక్షకులను అలరించిన ముద్దుగుమ్మ మృణాల్ ఠాకూర్ బాలీవుడ్లో అడుగుపెట్టేసింది. అక్కడ ఆశించిన స్థాయిలో హిట్స్ పడలేదు. హిందీలో హిట్ కోసం కింద మీద పడుతున్న సమయంలో అనూహ్యంగా తెలుగులో సీతారామంలో నటించే ఛాన్స్ దక్కించుకుని సూపర్ హిట్ను సొంతం చేసుకుంది. సీతారామం హిట్ అవటం మాత్రమే కాకుండా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ సినిమా తెలుగు ప్రేక్షకుల్లోనే కాకుండా తమిళ ప్రేక్షకుల్లో కూడా మృణాల్ తెగ ఎదిగిపోయింది. తాజాగా హాయ్ నాన్న సినిమాతో మరో హిట్ దక్కించుకుని విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది మృణాల్. ఓవైపు తెలుగులో క్రేజీ సినిమాల్లో నటిస్తూ మరోవైపు తమిళ ఎంట్రీకి రెడీ అయింది. ఇప్పటికే కమల్ హాసన్ నిర్మాణంలో సింబు హీరోగా రూపొందుతున్న సినిమాలో ఓ హీరోయిన్గా మృణాల్ ఎంపికైంది. అంతేకాకుండా శివకార్తికేయన్ సినిమాలో కూడా ఈ అమ్మడు హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా తమిళ స్టార్ హీరో అజిత్ నటించబోతున్న ఓ భారీ చిత్రంలో కూడా ఈ అమ్మడు నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి అమ్మడు టాలీవుడ్లో కంటే కోలీవుడ్లో మరిన్ని మంచి ఆఫర్లు దక్కించుకుంటోంది. తెలుగులో మాత్రమే సినిమాలు చేయాలి అనే ఆలోచన కాకుండా తమిళనాట కూడా సినిమాలు చేయాలని నిర్ణయించుకోవటం మంచి నిర్ణయం అన్నట్లు కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇలా సౌత్లో ఈ అమ్మడు వరుసగా సినిమాలు చేస్తూనే బాలీవుడ్లో కూడా ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం మృణాల్కి పెద్దగా పోతే కూడా లేకపోవడంతో కొంతకాలం ఈమె హవా నడిచే ఛాన్స్ ఎక్కువగా ఉంది.